అహోబిల లక్ష్మీ నరసింహస్వామిని నంద్యాల ఆర్డీఓ చల్లా విశ్వనాథ్ దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాలకు ముందు జరిగే హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని పరిశీలించారు. బ్రహ్మోత్సవాలకు అశేషంగా జనం దర్శనానికి వస్తారని, భక్తులందరికీ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా దేవస్థానం నందు త్రాగునీటి సౌకర్యం, చలువ పందిళ్లు, లా అండ్ ఆర్డర్ విషయంలో ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ చర్యలు తీసుకుంటున్నారని ఆయన వివరించారు.
అహోబిల లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల సందర్భంగా ఇక్కడ ఎగువ అహోబిలం మరియు దిగువ అహోబిలంలో చేపట్టాల్సినటువంటి అన్ని డిపార్ట్మెంట్లతో చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. ముఖ్యంగా శానిటేషన్ కానీ, అలాగే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, తర్వాత డ్రింకింగ్ వాటర్ కానీ ఎలాంటి సమస్యలు రాకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే ఆళ్లగడ్డ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్ల పైన పూర్తి శాంతి భద్రతలు, ఎలాంటి అభ్యంతరాలు లేకుండా మరియు పూర్తి పటిష్టమైనటువంటి బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కళ్యాణోత్సవాలు 11వ తారీఖున పైన మరియు 12వ తారీఖు కింద ఎక్కువ మంది భక్తాదులు హాజరయ్యే అవకాశం ఉన్నందున ఆ రోజు కూడా భక్తులు ఎవరికీ కూడా అసౌకర్యాలు కల్పించకుండా అందరికీ కూడా అన్ని వసతులు కూడా అన్ని శాఖల తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తాదులు అందరూ కూడా ఈ యొక్క నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో చాలా ఎక్కువ మంది పాల్గొని బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.